హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి పూర్ణం బూరెలు. మా హనీ బాబుకి చాలా ఇష్టం, తింటాను అంటే వేసానమాట. ఇవి చూసారా, పైన క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా, లోపల పూర్ణం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. పచ్చి శనగపప్పు అంటారు కదా, అది మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నారో దానికి ఈక్వల్గా అయితే బెల్లం తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాసుడు అయితే తీసుకున్నాను అనమాట. స్వీటు కొంచెం తక్కువగా తినేవాళ్ళైతే ముప్పావు కప్పు అయితే తీసుకుంటే సరిపోతుంది. నేనైతే గ్లాస్కి ఈక్వల్గా అయితే తీసుకున్నాను అనమాట. పచ్చిశనగపప్పుని బాగా 2-3 టైమ్స్ బాగా వాష్ చేయాలన్నమాట. వాష్ చేసేసి మంచిగా మనం డ్రింకింగ్ వాటర్తో నానబెట్టుకోవాలన్నమాట 1 అవరు. ఇప్పుడు మనం ఎంత తీసుకున్నామో దానికి ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, 2 కప్పుల వాటర్ని యాడ్ చేసి మనం నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకొని కుక్కర్లో వేసుకున్నాం అనుకోండి, 1 అవర్ తర్వాత 4 విజిల్స్, 4-5 విజిల్స్కే మనకి ఉడికిపోతుంది అనమాట పప్పు అనేది. చూసారా, ఇంకా శుభ్రంగా అయితే కడిగేసేసి 2 గ్లాసులు అయితే నీళ్ళు పోసేసి పక్కన పెట్టేసుకుందాం 1 అవరు. బెల్లం కూడా తురిమేసేసి మనం ఎంత తీసుకున్నామో దానికి అట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఏంటంటే పైన మనం దోసపిండి తీసుకున్న వాళ్ళు కాబట్టి దోసపిండి ఫస్టే మనం ప్రిపేర్ చేసుకోవాలి. 1 నైట్ అయితే ఉంచాలన్నమాట పట్టేసి, ఎందుకంటే మనకి అప్పటికప్పుడైతే గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక నైట్ అంతా మనం టిఫిన్లు ఎట్లా చేసుకుంటామో అట్లాగా దోసపిండి లూజ్గా కాకుండా కొంచెం పైన లేయరు ఉండేటట్లయితే చేసుకోవాలి. అలా చేసుకుంటే మనం దోసపిండి అనేది చాలా లూజ్గా చేస్తాం కాబట్టి అట్లయితే వాటర్ మాత్రం పోయకూడదు. వాటర్ పోతే మనకి జారిపోతుంది అనమాట, పూర్ణం అనేది విడిపోతుంది. అలా కాకుండా మనకి దోసపిండి పూర్ణం ఎంత ఇంపార్టెంటో అలా దోసపిండి కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే రావాలి. వాటర్ అయితే కొంచెం తక్కువగా పోసి అయితే మనం దోసపిండి అనేది రెడీ చేసేసుకొని ఉంచేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా చేసేసుకుంటే మీకు వర్క్ అనేది ఈజీగా అవుతుంది. అటు ఒకవేళ నెక్స్ట్ డేకి దోశలు కూడా వేసుకోవచ్చు. దోసపిండి అయితే వేస్ట్ అవ్వదన్నమాట. దోసపిండికి సపరేట్గా తీసుకొని ఈ పూర్ణాలు అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇంకా బెల్లం పచ్చిశనగపప్పు అయితే రెండు కలిపి మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ కొంతమంది ఏంటంటే బెల్లం అనేది సపరేట్గా వడకట్టి అలా చేస్తారు. ఈ బెల్లం మంచిది, దీనిలో ఏమీ స్క్రాప్ అనేది ఏమీ లేదు కాబట్టి నేను బెల్లమను పచ్చిశనగపప్పు కలిపేసి మిక్స్ చేశాను. మిక్స్ చేసేసి మనం పచ్చిశనగపప్పు దేనిలో ఉడికించామో మళ్ళీ వేరే బౌల్ ఎందుకని నేను కుక్కర్లోనే వేసేసి ఇలా చేసాను అనమాట. దీనిలో కొంచెం ఇలాచి, కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసి తిప్పేసేస్తే మనకేం చూడండి కింద దానికి టచ్ అవ్వకోకుండా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే పూర్ణం అనేది ఇంకా రెడీ అయిపోయినట్లే. తర్వాత ఇంకా దీన్ని చల్లారాక కొంచెం బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి దోసపిండి వేసే ముందు కొంచెం మనం బయట పెట్టేసేసి దీనిలో కొంచెం సాల్ట్ వేసుకొని తిప్పేసుకోవాలి. కొంతమంది స్వీట్గా ఉండాలనుకుంటే పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు. పంచదార వేస్తే టేస్ట్ వస్తుంది కానీ పైన కొంచెం మనకి తొందరగా ఉడకకుండానే మాడిపోయినట్లు అట్లా అనిపిస్తుంది అనమాట. అందుకే మేమైతే పంచదార అయితే యాడ్ చేయలేదు. మామూలుగా సాల్ట్ దోశలో సాల్ట్ ఎలా వేసుకుంటాం అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా పూర్ణాన్ని ఇలా బాల్స్ లాగా అయితే మనం చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇలా పెట్టేసి మనకి అసలు పూర్ణాలు చేయడం రాని వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ చేత్తో రాకపోతే గరిటెలు ఉంటాయి కదా, గరిటెలు అన్నా స్పూన్స్ అన్నా దాంట్లో పెట్టేసేసి ఇలా వేసామనుకోండి మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా పూర్ణం కూడా విడదు, పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది 2 డేస్కి కూడా అస్సలు పాడవదనమాట. ఇది బెల్లం పచ్చిశనగపప్పు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రసాదాలకు కూడా దీన్ని చక్కగా చేసుకోవచ్చు. మనకి త్వరగా కావాలి అనుకుంటే దోశ పిండిని అయితే రెడీ చేసుకున్నాం అనుకోండి, ఇది చేయడానికి చాలా ఈజీ. ఇదిగోండి ఇంకా బౌల్స్ లాగా చేసాం కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. పూర్ణాలు చేయడం చాలా కష్టం అనుకుంటారు, ఇవి చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా చక్కగా మా వంటలు చూసేస్తే అయితే వెంటనే చేసేస్తారు. అంత ఈజీ అనమాట. మనకి క్వాంటిటీలు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి ఎంత బాల్స్ లాగా అంత చక్కగా వచ్చినాయో. ఇవి కొంచెం ఇట్లా మనకి పునుగులు ఎలా ఉంటాయి అంతవరకు బాగా మాడకుండా అయితే చూసుకోవాలి. మాడితే అయితే టేస్ట్ ఉండవు అనమాట. మా ఫస్ట్ ఏంటంటే పూర్ణం ఇంకా దోశ ప్యాటర్న్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. పూర్ణం అనేది విడిందనుకోండి ఆయిల్ అనేది పాడైపోతుంది. చూడండి దీనిలో అయితే అసలు పూర్ణం అనేది కొంచెం కూడా విడలేదన్నమాట. తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. పూర్ణాలంటే ఇష్టపడిన వాళ్ళు అయితే ఎవ్వరు ఉండరు. ఇంకా ప్రతి పండక్కి ప్రసాదంగా అయితే చేస్తూ ఉంటారు.
చూసారా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి మేము చెప్పినట్లు చేశారనుకోండి, వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా టిష్యూ పేపర్లు ఉంటే టిష్యూ పేపర్లు వేసుకోవచ్చు. ఆయిల్ అనేది అంతగా పట్టలేదు, మాకు చక్కగా వచ్చాయన్నమాట. కొన్ని కొన్ని వాటికైతే ఆయిల్ పీలుస్తుంది. మీరు టిష్యూ పేపర్స్లో కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీనిలో మేము ఆల్రెడీ పూర్ణం చేసేటప్పుడు నెయ్యి వేసాము. కావాలంటే మీరు నేతిలో కూడా నంచుకొని తినొచ్చు.